మామిడికాయ పిక్కల నుంచి వస్తుంది కదా జీడి, ఆ జీడిని కూడా తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అవి మొత్తం వేసేసుకోవాలి. జీడి మన హెల్త్కు చాలా మంచిదండి. జీడిలో B ట్వెల్వ్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఎండ దొరకదు మనకు ఇంట్లో దొరికినంత B twelve. వీడియో నచ్చితే మీకు యూజ్ అయింది అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చెయ్యండి. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము మామిడికాయ పచ్చడి పెట్టుకుందాం పదండి. నేను మీకు ఈరోజు చాలా ఈజీగా మామిడికాయ పచ్చడి అంటే అబ్బా ఎంత కష్టము, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అట్లా అనుకుంటారు. అదేమీ లేకుండా, స్టవ్ వెలిగించే పని కూడా లేకుండా, ఏ కష్టం లేకుండా ఒక గంటలో అయిపోయే పని ఈజీగా ఎవరైనా మగపిల్లలు కూడా పెట్టుకోవచ్చు. అంత ఈజీ ప్రాసెస్ చెప్తా మీకు. కిలో మామిడికాయలు జోకి ఏ విధంగా పెట్టుకోవాలో చెప్తాను. గిన్నెతో కొలుచుకొని ఏ విధంగా పెట్టుకోవాలో కూడా చెప్తాను. మీకు ఎట్లా వీలైతే అట్లా పెట్టుకోవచ్చు. ఇవి ఐదు మామిడికాయలండి. మొన్న మార్కెట్లో కనిపిస్తే తీసుకున్నా. కాయలు మటుకు గట్టిగా చాలా బాగున్నాయి. ఈ కాయ పైన తొడిమ భాగం, ముచ్చిక భాగం తీసేస్తున్నా. ఈ కాయలను కట్ చేస్తున్నా. వీటికి పిక్క కూడా వచ్చింది లోపల. ఈ పిక్కను మనకు కట్ చేయరాదు కదా, అందుకనే చిన్న ముక్కల పచ్చడి పెడుతున్నా. నేను కొన్న దగ్గర కాయలు కొట్టే వాళ్ళు లేరు, అందుకోసం నేను అట్నే తెచ్చుకున్నాను కాయలు. చాలా గట్టిగా ఉన్నాయండి కాయలు. ఇట్లనే ఉండాలి. ఇట్లుంటేనే సంవత్సరం అంతా కూడా ముక్క మెత్తబడకుండా మంచి గట్టిగా ఉంటుంది. కట్ చేస్తుంటే మీకు సౌండ్ కూడా తెలుస్తుంది చూడండి, కాయలోని గట్టితనము మనం కట్ చేస్తుంటే తెలిసిపోతుంది. మనం పెట్టే తీరు పెడితే రెండేళ్ళైనా కూడా పచ్చడి పాడు కాదు. నా దగ్గర అయితే నువ్వుల పచ్చడి మూడేళ్ళ పచ్చడి ఉంది. పిక్కకున్నది కూడా వదలకుండా మొత్తం కట్ చేసుకోవాలండి. కొంచెం కూడా వదలొద్దు పిక్కకు. ఆ పిక్కదే మంచిగా పుల్లగా ఉంటుంది. మొత్తం కట్ చేసుకోవాలి. ఫస్ట్ పొడుగు ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత వాటిని అడ్డం చిన్న చిన్న ముక్కలుగా మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. పెద్ద కట్ చేసుకుంటే అంత పెద్ద మనం తినలేకపోతే వేస్ట్ అవుతుంది కదా. చూడండి, నేను ఈ సైజు కట్ చేసిన. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. కాయలన్నీ ఇట్లనే కట్ చేసుకోవాలి. వీడియో చూస్తున్నందుకు thank you అండి, thank you very much. మా ఇంట్లో అయితే ఏ పచ్చడైనా కూడా పెట్టిన వారం రోజుల మట్టుకే బాగా రోజు తింటారు. తర్వాత ఇంకా దాని జోలికి కూడా పోరు. నేను ఒక్కదాన్ని తినాల్సిందే. నేను రోజు పెట్టుకుంటాను కొంచెము. ఇంకా మా ఆయన అయితే ఆయన కూర నచ్చకపోతే మొత్తం చట్నీతో తింటాడు తప్పించి చట్నీ అయితే పెట్టుకోడు ఎప్పుడు. చూడండి, నేను అన్నీ ఈ సైజు మీడియం సైజులో కట్ చేసిన. సౌండ్ చూడండి, ఈ సౌండ్తోనే కాయల గట్టిదనం తెలిసిపోతుంది. ఇదే విధంగా మిగతా కాయలన్నీ కట్ చేసుకొస్తా. చూడండి, ఇన్ని ముక్కలు వచ్చినాయి.
ఇవి జోకుతే ఏడు వందల గ్రాములు ఉన్నాయండి. ఇప్పుడు ఈ బౌల్తో ఈ ముక్కలను ఎన్ని బౌల్స్ అయితాయో కొలుచుకుంటూ బేసన్లో పోసుకోవాలి. ఒకటి, రెండు, మూడు, సరిగ్గా నాలుగు బౌల్స్ అయినాయండి. ఇది నాలుగో బౌలు. ఈ ముక్కలకు మనం ఏ బౌల్తోనైతే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే బౌల్తో రెండు బౌల్ ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ సగం బౌల్ కన్నా ఎక్కువ ఆయిల్ మామిడికాయ ముక్కలో పోస్తున్నా. మామిడికాయల ముక్కలు తీసుకున్న బౌల్తోనే కొద్దిగా తక్కువ ఉప్పు వేసుకోవాలి. చూడండి, కొంచెం తక్కువ వేస్తున్నా. కిలోల లెక్క ప్రకారం అయితే ఒక కిలోకి పావు కిలో ఉప్పు, పావు కిలో కారము, అర్ధ పావు ఆవపిండి, half kilo oil, seventy five grams మెంతిపిండి, రెండు టీ స్పూన్ల జీలకర్ర పొడి, ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. బాగా ముక్కలకు నూనె, పసుపు, ఉప్పు మంచిగా కలిసేట్టు కలుపుకోవాలి. కలుపుట్లోనే ఉంటుందండి. మనం ఎంత మంచిగా కలిపితే అంత ముక్క గట్టిగా ఉంటుంది. నూనె, ఉప్పు, పసుపు మూడు ముక్కకు బట్టి, ముందుగా ముక్కకు బట్టి చాలా గట్టిగా ఉంటుందండి ముక్క. త్రూ అవుట్ ఇయర్ మెత్తగా కాదు. ఒక రెండు నిమిషాలు మంచిగా కలుపుకోవాలండి. కొద్దిగా టైం తీసుకున్నా పర్వాలేదు, మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం మామిడికాయలు తీసుకున్న బౌల్తోనే ఒక బౌల్ ఫుల్గా కారం వేసుకోవాలి. నాకు కొంచెం తగ్గినట్టే అనిపిస్తుంది, నేను ఫుల్ తీసుకోలేదు, మళ్ళీ వేస్తా తర్వాత. మొదలే ఎక్కువైద్దో ఏమో అని కొంచెం తక్కువ వేసిన. ఇప్పుడు అదే బౌల్తో హాఫ్ బౌలు ఆవపిండి, ఇది ఆవాలు ఎండలో పెట్టి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్న, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి ఇది ఒక పెద్ద టీ స్పూన్ నిండుగా వేసుకోవాలి. జీలకర్ర పొడి ఎక్కువ వేస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది, కానీ పచ్చడి నల్లగా అవుతుంది, అందుకోసమని తక్కువ వేస్తున్నా. ఇది మెంతి పౌడరు. మనం మామిడికాయ కొలిసిన బౌల్తోనే పావు బౌలు మెంతిపిండి వేసుకోవాలి. మెంతిపిండి ఎక్కువ వేయద్దు అంటారు, కానీ మెంతిపిండితో చాలా టేస్ట్ వస్తుందండి. మామిడికాయ చట్నీలో టేస్టే మెంతిపిండితో వస్తుంది. మెంతులు డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టిన పౌడర్ ఇది. మనం వేసిన అన్ని ముక్కలకు మంచిగా పట్టేట్టు బేసను అడుగు నుంచి కిందికి పైకి మంచిగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకు పట్టేట్టు కలుపుకోవాలి, ఏ ముక్కను వదలొద్దండి, ప్రతి ముక్క ముఖ్యమే మనకు. ఇవి జీడి అండి, మామిడికాయ పిక్కల నుంచి వస్తుంది కదా జీడి. ఆ జీడిని కూడా తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అవి మొత్తం వేసేసుకోవాలి. జీడి మన హెల్త్కు చాలా మంచిదండి. పూర్వకాలంలో కూడా పచ్చళ్ళలో ఇట్లా జీడి వేసేవాళ్ళు. ఈ జీడిలో బీ ట్వెల్వ్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఎండ దొరకదు మనకు, ఇంట్లో దొరికినంత బీ ట్వెల్వ్ ఏ పదార్థంలో కూడా దొరకదు. కార్బోహైడ్రేట్స్, మాంసకృత్తులు, కొవ్వు, ఫైబరు ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయండి. కంపల్సరీ జీడిని మటుకు పారేయకండి, జీడి తినండి. ఇప్పుడే ఫ్రెష్గా రుబ్బిన ముప్పావు కప్పు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఎల్లిపాయలు కొన్నే వేసి అల్లం కొంచెం ఎక్కువ వేసి రుబ్బిన పచ్చట్లో ఎట్లాగో మనము ఎల్లిపాయలు వేస్తాం కదా, అందుకని అల్లం ఎక్కువ వేసి రుబ్బిన.
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అంతా ముక్కల్లో వేసేసుకోవాలి.
నీట్గా పొట్టొలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు హాఫ్ కప్ వేస్తున్నా. మీ ఇష్టము, మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఎన్ని వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఎల్లిపాయలు పచ్చడికి మంచిగా కలిసేట్టు కలుపుకోవాలి. మిగిలిన హాఫ్ బౌల్ నూనె కూడా పోసేస్తున్నా. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. నూనె రెండు కప్పులు పోసుకోవాలని చెప్పిన కదా, ఇంకో కప్పు కూడా పోసేస్తున్నా. నూనె ఒకేసారి పోయకుండా ఇట్లా రెండు మూడు సార్లు పోసి కలుపుకుంటే ముక్కకంతా మసాలా అంతా మంచిగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా గట్టిగా ఉంటుందండి. మీరు ఒకటి గమనించిండ్రా, నేను ఇంతవరకు స్టవ్ వెలిగించలేదు, ఏది కూడా వేడి చేసింది లేదు. ఇందులో అన్నీ రా పచ్చి వేసిన. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక పెద్ద స్పూను నూనె వేస్తున్నా. సరిపోద్దో లేదో అనేసి ఇంకొక స్పూన్ నూనె పోస్తున్నా. ఎండుమిరపకాయల కోసమే పోపు పెడుతున్నానండి, లేకపోతే పోపు అవసరమే లేదు అసలు పచ్చడికి. నూనె కాగింది. ఒక టేబుల్ స్పూను మెంతులు వేస్తున్నా. మెంతులు పచ్చట్లు చాలా బాగుంటాయండి, మంచిగా దూరగా వేయించుకోవాలి. మెంతులు కొద్దిగా వేయగానే ఒక చారెడు ఆవాలు వేస్తున్నా. అందులో కొంచెం జీలకర్ర కలిసింది. ఇప్పుడు ఒక హ్యాండ్ఫుల్ ఎండుమిరపకాయలు వేస్తున్నా. పచ్చట్లో ఎండుమిరపకాయలు చాలా బాగుంటాయండి. ఇవన్నీ మంచిగా వేయించుకొని స్టవ్ బంద్ చేస్తున్నా. ఇంకా అయిపోయింది, వేగిపోయినాయి. ఇవి బాగా చల్లారాలి, కొంచెం కూడా వేడి లేకుండా చల్లారాలి. చూడండి మొత్తం చల్లారిపోయింది. పోపంతా పచ్చడిలో వేస్తున్నా. మనం ఇప్పుడు వేసిన పోపంతా పచ్చడికి పట్టేట్టు మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. పచ్చడి అంతా బేసన్లో సరి చేసి, బేసన్ అంచులకు ఉన్న పచ్చడి అంతా కూడా సరి చేసి మూత పెట్టేసి ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో మన పచ్చడి గిన్నె పెట్టి క్లాత్తో చుట్టూ గాలి ఏం పోకుండా మొత్తం ఇట్లా కవర్ చేసేయాలి. రెండు రోజులు పక్కకు పెట్టుకోవాలండి. మళ్ళీ కలిపేనాడు మళ్ళీ చూపిస్తా మీకు. పచ్చడి పెట్టి రెండు రోజులు అయిపోయిందండి. ఇది మూడో రోజు. ఓపెన్ చేసి కలుపుదామని ఓపెన్ చేస్తున్నా. చూడండి మూత తీసిన ఆయిల్ అంతా పైకి తేలి మంచిగా కనిపిస్తుంది కదా, రెడ్ గ్రీను చాలా బాగా కనిపిస్తుంది చూడండి. క్లోజప్లో చూపిస్తున్నా. టేస్ట్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది మామిడికాయ పచ్చడి అంటే. ఒక పెద్ద స్పూన్ తీసుకొని పచ్చడి అంతా అడుగెల్లా మంచిగా కలుపుకోవాలండి, మంచి కలిసేట్టుగా అంతా కలిపేసిన, కింద నుంచి పైకి అంతా మంచి కలిపేసిన. కొద్దిగా టేస్ట్ చూస్తానండి, ఉప్పు కారం ఎట్లుందో. కారం తగ్గింది, నేను కలిపేప్పుడు చెప్పిన కదా కారం ఎట్లయినా తగ్గుతుందని. మళ్ళీ ఒక పావు కప్పు కారం వేస్తున్నా. అది కప్పు ఫుల్ వేస్తే సరిపోయేది, మనం ఫుల్ వేసుకోలే కదా, ఆ మందం ఇప్పుడు వేసేస్తున్నా. కారం వేసిన తర్వాత కారం తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇది కూడా సరిపోదు నాకు తెలిసి, మళ్ళీ వేయాల్సి వస్తుంది.
అంతా మొత్తం కారం ఉప్పు మళ్ళీ కలిపి కలిసేట్టు కలుపుతున్నా. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయినట్టే అనిపిస్తుంది, కానీ అన్నంలో తింటేనే తెలుస్తుంది అండి అసలైన టేస్ట్. చూడండి అంతా కలిపేసిన. ఈ బాటిల్ను నీట్గా కడుక్కొని తూడ్చుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టిన. దీంట్లో ఇప్పుడు మనం పచ్చడి పెట్టుకుందాము. నేను ఇంతకుముందు సమ్ ఇయర్స్ బ్యాక్ జాడీలలో పెట్టేదాన్ని. ఇరవై ఇరవై ఐదు కాయలు పట్టే జాడీలు ఉండేవి నా దగ్గర. అప్పుడు పిల్లలు ఉండేవాళ్ళు, చుట్టాలు వచ్చిపోయేవాళ్ళు, పచ్చడి ఎక్కువ పట్టేది. ఇప్పుడు మేము ఉన్న ఇద్దరికి పచ్చళ్ళు ఏం పెట్టుకుంటాం ఏం ఒడుస్తాయి అనేసి నా జాడీలన్నీ పని వాళ్ళకి ఇచ్చేసిన, నాకు అన్యూజ్ కదా అని. వన్ అండ్ హాఫ్ బాటిల్ పచ్చడి అయిందండి నాకు. ఈ బేసన్లా మిగిలిన పచ్చళ్ళ కొద్దిగా అన్నం వేసి కలుపుతా. బేసన్లో ఉన్న పచ్చడి అంతా అన్నంకు పట్టేట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఇది తింటే మటుకు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆబ్వియస్లీ మీకు అందరు తెలిసే ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది ఇది తింటే. ఒక ప్లేట్లో పెడుతున్నా. మనిషి ఒక ముద్ద పెట్టడానికి మా ఇంట్లో అంతమంది లేరు, ఉన్నదే మేమిద్దరం కాబట్టి చెరు కొంచెం టేస్ట్ చూస్తాము. ఎట్లుందో చెప్పమని ఇచ్చిన
టేస్ట్ చూసి చెప్పు ఎట్లున్నదో. ఉప్పు కారం కరెక్ట్ సరిపోవాలి. లేకు
బాగుంది కొత్త పచ్చడి.
మెయిన్ ఉప్పు కారం
ఉప్పు కారం సరిపోయింది.
సంవత్సరం నిలువ ఉండాలంటే కరెక్ట్గా కొంచెం ఎక్కువనే ఉండాలి.
ఉమ్.
నేను ఇంకా తినలే, నేను తింటే తింటే తెలుస్తుంది కానీ నాకు. మంచిగా ఉందా టేస్ట్?
ఉమ్, బాగానే ఉంది. కానీ కారం ఎక్కువ అనిపిస్తుంది.
కారం ఎక్కువేం కాదు, ఇప్పుడు ఇప్పుడే పెట్టినాం కదా, ఒక మూడు నాలుగు రోజులకి ఇంకా మంచి ఊరి మంచిగా అవుతుంది.
కారం ఎక్కువైంది, ఉప్పు తగ్గిందా?
ఉప్పు తగ్గుంటుంది, ఇంకొంచెం ఉప్పు కలపాల్సి వస్తుందేమో.
ఉమ్.
ఇంకా రెండు రోజులు చూసి కలుపుకోవాలి, ఇప్పుడే కలపద్దు.
ఇప్పుడు నేను చూసి చెప్తా, ఆయనకు సరిగ్గా తెలుస్తున్నట్లేదు టేస్ట్. ఉప్పు తక్కువైంది, ఇంకా పడుతుంది ఉప్పు. ఇంకా కనీసం మూడు టేబుల్ స్పూన్లు ఉప్పు అన్న పడుతుంది. మంచిగా గుమగుమలాడుతూ ఆవపిండి స్మెల్, మెంతిపిండి స్మెల్, అల్లం ఎల్లిగడ్డ స్మెల్ మస్తు ఉన్నదండి. ఇంకా రెండు రోజుల వరకు ఇంకా మంచిగా ఊరుతుంది, చాలా మంచిగా అవుతుంది. సేమ్ ఇదే విధంగా మీరు కూడా పచ్చడి పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you very much.